Hello friends, welcome to Lahari World. ఈరోజు వీడియోలో నేను మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకుతో కారప్పొడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. మునగాకు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునగాకులో మూడు వందల రకాల వ్యాధులను తగ్గించే లక్షణాన్ని కలిగి ఉంటుంది. దీనివల్ల మనం ఈ మునగాకును ఈ విధంగా కారపొడిలాగా తయారు చేసుకుని రోజు ఆహారంలో తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునగాకు కారపొడి తయారీకి ఏమేం పదార్థాలు కావాలో చూద్దాం. మునగాకు ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఇరవై ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ, రెండు టీ స్పూన్ల నూనె. మునగాకు కారపొడి తయారు చేసుకోవడానికి మునగాకును నీట్గా వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్ మీద నీడలో ఆరపెట్టుకోవాలి. ఈ విధంగా నీడలో బాగా ఆరపెట్టుకుంటే మునగాకు ఇలా తడి లేకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇలా ఆరపెట్టుకున్న ఒక ప్లేట్ మునగాకును నేను కారపొడి తయారు చేసుకోవడానికి తీసుకున్నాను. మునగాకు కారపొడి తయారు చేసుకోవడానికి మునగాకును మనం బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ఒక పాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మునగాకు కారపొడి తయారీ విధానంలో మనం చాలా తక్కువ నూనెనే యూస్ చేస్తామండి. ఆయిల్ లేకుండా కూడా మునగాకును మనం వేయించుకోవచ్చు. నేనైతే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మునగాకును ఆయిల్లోకి వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు మనం ఓపికగా మునగాకును ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపట్లో మునగాకు ఈ విధంగా చాలా చక్కగా ఫ్రై అవుతుంది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని మిగిలిన మునగాకును కూడా ఇదే ప్రాసెస్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు మొత్తాన్ని నేను ఫ్రై చేసుకుని ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. చూసారు కదండి ఎంత చక్కగా ఫ్రై అయిందో. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఈ కారపొడి తయారు చేసుకోవడానికి ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీరు మీ స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండుమిరపకాయలు కొద్దిసేపట్లో బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని మినప్పప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలనుకుంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు దీంట్లో ధనియాలు వేసుకుని ధనియాలను కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిసేపట్లో ధనియాలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకుని జీలకర్రను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని దానిలో ముందుగా ఫ్రై చేసుకున్న స్పైసెస్, మునగాకు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మునగాకును మనం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా గ్రైండ్ అయిందో. ఇప్పుడు దీంట్లో మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల ఈ కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఈ కారపొడిలో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను చింతపండును వేయలేదు. మీకు నచ్చినట్లయితే చింతపండును కూడా వేసుకోండి.
చూసారు కదండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు కారప్పొడి రెడీ అయిపోయింది. ఈ కారప్పొడిని మనం రోజు అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో నూనెతో కానీ నెయ్యితో కానీ కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదేవిధంగా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఈ రుచికరమైన అలాగే ఆరోగ్యకరమైన మునగాకు కారప్పొడి తయారు చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to my channel and thank you for watching.